నా మోటివేషన్ వచ్చేసి నా గురించి నేను గర్వంగా చెప్పుకోగలను, అది నేనే అని. I'm a self made women. ఎందుకు అంటే ఒక మనిషికి యాక్సిడెంట్ అయినా లేదంటే ఏదైనా సమస్యలో ఉన్నా అది మానసికంగా కనిపిస్తుంది, కానీ ఆ నొప్పి అన్నది బయటికి విజిబిలిటీ ఉండదు. సో అలాంటి సందర్భాల్లో చాలామంది వస్తూ ఉంటారు, మేము ఉన్నాము నీకెందుకు, లేదా ఒక మాట సహాయము, ఆర్థిక సహాయము, లేదు అంటే 24 గంటలు వాళ్ళతో రకరకాల డిఫరెంట్ హెల్ప్స్ దొరుకుతూ ఉంటాయి. నా విషయంలోకి వచ్చేసరికి నేను మానసికంగా ధైర్యంగా ఉన్న నా శరీరం కాలిపోవటం మూలాన నన్ను ఆదరించే వాళ్ళకన్నా నన్ను దూరం పెట్టిన వాళ్ళే నా జీవితంలో ఎక్కువగా ఉన్నారు. సో నాకు వచ్చింది ఒకటే ఆలోచన, నాకు నేను నిలబడాలి, నా కాళ్ళ మీద నేను నిలబడాలి, నేను ఉద్యోగం చేయాలి, నా డబ్బు సంపాదించుకోవాలి, నేను కడుపు నిండా నేను తినాలి అన్న ఆలోచన వచ్చిన తర్వాత నేను ఉద్యోగ ప్రయత్నం ఇవన్నీ చేస్తున్నప్పుడు నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ చూసిన తర్వాత నేను కంబ్యాక్ అవ్వాలి, వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు కాబట్టి వాళ్ళకంటూ నేను ఒక లెసన్ నేర్పించాలి, నన్ను ఎవరైతే హేట్ చేస్తున్నారో వాళ్ళు నా వెనకాల పడేలాగా చెయ్యాలి అని చెప్పి ప్రతిరోజు జరిగిన ప్రతి ఇన్సిడెంట్ని నేను దాన్ని ఒక పాజిటివ్ వేలో చేంజ్ చేసుకుని నేను ఇవాళ బయటికి రావడం జరిగింది. సో ఈ బయటకు వచ్చే ప్రయత్నంలో నేను బర్న్ విక్టిమ్స్ని కలిసినప్పుడు వాళ్ళు చెప్పే స్టోరీస్ ఏవైతే ఉన్నాయో అప్పుడు నాకు ఆలోచన వచ్చిందనమాట. అంటే వీళ్ళు ఫినాన్షియల్గా చాలా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు, మానసికంగా వాళ్ళు ధైర్యం కోల్పోతున్నారు, కాబట్టి నా దగ్గరకు వచ్చిన ప్రతి విక్టిమ్కి కూడా నేను వాళ్ళకి సపోర్ట్ చేయాలి, వాళ్ళకి అండగా నేను ఉండాలి. సో నా లైఫ్లో నేను ఎంతో కోల్పోయాను కాబట్టి నా కోల్పోయిన జీవితం నుంచి వేరే వాళ్ళు నాలాగా బాధపడకూడదు, ఇబ్బంది పడకూడదు అన్న ఉద్దేశంతో Burn Survivor Mission Saviour Trust start చేసి మన భారతదేశం మొత్తం మీద ఇప్పటి వరకు ఆల్ ఓవర్ ఇండియా నుంచి 221 ఆపరేషన్స్ చేసాం మేము ఇప్పటి వరకు, with the support of so many beautiful people. మనం ఇందాక చెప్పుకున్నట్టు ఒక 100 మంది మన సమాజంలో ఉన్నారంటే 95 మంది నాకు సపోర్ట్ చేయకపోవటం కావచ్చు, లేదంటే మాట్లాడటానికి కూడా ఇబ్బంది పడిన వాళ్ళు 95 మంది ఉంటే నువ్వు చేస్తుంది మంచి పని, నువ్వు ఇంకా ధైర్యంగా ఉండాలి, నువ్వు మంచిగా ఉంటే నువ్వు 10 మందికి హెల్ప్ చేయగలవని ఆ 5గురు ఎవరైతే నా జీవితంలో ఉన్నారో ఆ 5గురు మూలాన నేను ఇవాళ ఇంత స్ట్రాంగ్గా ఉండటానికి కారణము. రీసెంట్గా మనమందరము ఈ మధ్యన బాగా వైరల్ అయిన వీడియో గురించే మాట్లాడతాను. ఒక చిన్న పాప వరంగల్లో తను క్రాకర్స్ అవి ఆడుకుంటూ ఆడుకుంటూ ఆ పాపకి ఫ్రాక్ మీద ఆ ఫైర్ పడి పాపకి కంప్లీట్గా బర్న్ అయిపోయింది. లైక్ నడుము దగ్గర నుంచి కింద వరకు బోత్ లెగ్స్. తన పరిస్థితి ఎలా ఉందంటే తను పైకి లేచి నడవలేని పరిస్థితి, కంప్లీట్లీ బెడ్లోనే ఉంది. తను పైకి లేవాలంటే వాళ్ళ మదర్ తన్ని క్యారీ చేస్తే కానీ తను నడవలేని పరిస్థితి. ఆ పాప వయసు 8 సంవత్సరాలు.
సో ఆ పాప ఫ్రెష్ బర్న్స్ అన్నప్పుడు నన్ను అప్రోచ్ అవ్వడం జరిగింది. ఫస్ట్ నేను కనెక్ట్ అయింది ఏంటంటే 7 years పాప. అందరూ ఏంటంటే ఆ బర్న్స్ ఇన్సిడెంట్ గురించే మాట్లాడతారు, పాపకి వూండ్స్ ఉన్నాయి లేదంటే ఏంటి అని ఆలోచిస్తారు. కానీ నా ఆలోచన ఎట్లా ఉంటుందంటే 20 ఏళ్ల తర్వాత ఆ పాప పరిస్థితి ఏంటి అన్న ఆలోచన నాకు వచ్చింది. పాపకి ఏంటంటే ఫ్రెష్ బర్న్స్ అవడం మూలన అది చాలా ఎక్స్పెన్సివ్ ట్రీట్మెంట్. అండ్ మా ఆర్గనైజేషన్ తరపు నుంచి ఏదో చిన్న మెడిసిన్ వైజ్ మేము హెల్ప్ చేయగలిగాం, కానీ ఆ పేషెంట్ని మాత్రం, ఆ పాపని మాత్రం మేము టేకప్ చేయలేకపోయాము because of lack of funding. ఇప్పుడు బట్ పాపని మానిటర్ చేసుకుంటూ వస్తున్నాము ఈ 6 months నుంచి. సో తనకి కాంట్రాక్చర్స్ ఫామ్ అయిపోయినాయి, అంటే కాళ్ళు రెండు కాళ్ళు అతుక్కుపోయినాయి, మోకాళ్ళ నుంచి బ్యాక్ సైడ్ నడవలేని పరిస్థితిలో ఉంది. నిన్ననే ఆ పాపను కలవడం జరిగింది. సో ఆ పాపకి వెరీ సూన్ విత్ ఇన్ 1 వీక్లో మేము ఆపరేషన్ చేస్తున్నాము. అండ్ అది step by step process. So నేను వాళ్ళ మదర్ ఫాదర్తో మాట్లాడినప్పుడు వాళ్ళు ఎంత లో అయిపోయి ఉన్నారంటే, రేపు ఆడపిల్ల పాప పరిస్థితి ఏంటి అని మాట్లాడినప్పుడు నేను ఒకటే చెప్పాను వాళ్ళకి, 8 ఏళ్ల వయసులో ఉన్న పాప మైండ్లో మీరు ఏదైతే సీడ్ వేస్తారో ఆ అమ్మాయి కెరియర్ గురించి కావచ్చు, లేదు అంటే ఆ అమ్మాయి సొసైటీని ఎలా ఫేస్ చేయాలి కావచ్చు, లేదు మీరు నెగిటివ్ సీడ్ వేసినా సరే ఆ పిల్ల లైఫ్ ఎంత ఇంపాక్ట్ అవుతుందంటే 20 years తర్వాత మీరు చేసిన పని మూలన మీ స్వార్థానికి మీరు నన్ను బ్రతికించుకున్నారు, నేను ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ మీకు తెలుసా అని రేపు మిమ్మల్ని పాయింట్అవుట్ చేస్తుంది. అలాంటి ఆలోచన విధానం రాకుండా పాపకి పాజిటివ్ నేచర్ని మీరు అలవాటు చేయండి. మీకు ఎలాంటి మానసిక సపోర్ట్ కావాలన్నా మేము ఉన్నాము అన్న ధైర్యం ఇచ్చాము. మేబీ చాలా ఈజీగా ఉంటుంది అందరికీ చెప్పడానికి, వినటానికి. ఎప్పుడైతే మీరు ఇంటరాక్ట్ అవుతూ ఉంటారో you can feel the pain. ఆ పాప ఏమీ తెలియని 8 ఏళ్ల పిల్ల, ఒక్కసారి ఇమాజిన్. మీరు కావాలంటే మీరు సర్చ్ చేసుకోండి ఆ పాప గురించి, వరంగల్ ఇన్సిడెంట్ అని చెప్పి. సో మీకు ఆ పాప ఇన్ఫర్మేషన్ అందరికీ వస్తుంది, దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది. ఒక ఆడపిల్ల, ఎస్పెషల్లీ బర్న్స్తో ఉన్న ఆడపిల్ల జీవితము 8 ఏళ్ల వయసులో మనం సపోర్ట్ చేసాం, కానీ 20 ఏళ్ళకి ఎవరు ఉంటారు ఏంటి అన్నది it's a very big question mark. And మన సమాజంలో జరుగుతుంది కూడా అదే.